అండి. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్రోమో చూసారా? బాగుంది, మంచి ఎమోషన్ ఉంది. ఆ రీతు అలానే డెమన్ మధ్య ఉన్న బంధాన్ని చాలా జెన్యూన్గా బాగా ఎమోషనల్గా మంచి బీజిఎంఎస్ చూపించాడు. బంధాలొద్దు అని డైరెక్ట్గా ఆడియన్స్ చేసే చెప్పిస్తున్న బిగ్ బాస్, సోలోగా ఆడండి, బంధాల మధ్య ఇరుక్కుపోతున్నారు అని నాగసారి నోట డైరెక్ట్గా ఫీడ్బ్యాక్ ఇస్తున్న బిగ్ బాస్, మరి ఈ బంధానికి బీజిఎం వేయటం వెనక అర్థమేంటో మరి. అలానే ఈ బంధంని కాపాడింది ఫ్లోరాని. గట్టిగా ఫ్లోరా ఉంది కాబట్టే ఈరోజు ఈ బంధం అలా గట్టిగానే హత్తుకొని ఉంది, ఇంకా హౌస్లో నిలబడి ఉంది. మరి ఇదే బంధం కోసమేనా, ఈ బంధం కాపాడడం కోసమేనా శ్రీజ ఎలిమినేషన్? అలానే ప్రోమోలో ఒక మాట గమనించారా నాగసారి నోట? నిన్న సాయంత్రం నుంచి ఇప్పుడు దాకా సోషల్ మీడియాలో మొత్తం కూడా ఒక విషయం గురించి బాగా బాగా డిబేట్ జరుగుతుంది. శ్రీజ ఎలిమినేషన్ అయ్యిందని ఒక వార్త చాలా అన్ఫేర్ అంటున్నారు. అలా ఎలిమినేషన్ అయిన విధానం అన్ఫేర్ అంటున్నారు. ఓటింగ్కి విలువ ఇవ్వకుండా WildCardEntries ద్వారా ఏదో ఒక టాస్క్లా పెట్టి అందులో పవరస్త్రా ద్వారా ఆ రీతుని సేవ్ చేసినట్టుగాను, ఆ కాన్సెప్ట్లో ఆ సినారియోలో ఏదైతే ఒక కాన్సెప్ట్ అల్లుకున్నారో అందులో నుంచి శ్రీజ బయటకు వచ్చినట్టుగా, అంటే ఓట్స్తో సంబంధం లేకుండా ఎలిమినేషన్ అయ్యిందని ఒక వార్త వైరల్ అవుతుంది. ఇది అన్ఫేర్ అని గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. మరి ఈరోజు ప్రోమో ద్వారా నాగసారి నోట ఒక విషయాన్ని చెప్పారు. లాస్ట్లో లైఫ్ లైన్, వీళ్ళిద్దరిలో ఎవరి లైఫ్ లైన్ ఆగిపోతే వాళ్ళు ఎవిక్షన్ అవుతారు. అదేవిధంగా ఇది బిగ్ బాస్ నిర్ణయిస్తారు. అలానే క్లియర్గా ఆడియన్స్ యొక్క ఓటు మీద డిసైడ్ అయి ఉంది అని చెప్పారు. మరి ఈ మాటలో ఏం అర్థం చేసుకోవాలి? మరి అంత క్లియర్గా గట్టిగానే ఆయన చేత ఆ మాట చెప్పించారు అంటే మరి శ్రీజ ఎలిమినేషన్ ఫేక్ ఎలిమినేషన్ అవబోతుందా? కేవలం సర్ప్రైజు టీఆర్పీస్ కోసం ఏదైనా ఒక తూచ్ ఎలిమినేషన్ చేయబోతున్నారా? సీక్రెట్ రూమ్ని సిద్ధం చేస్తున్నారా? అలానే లీక్స్కి కొంత చెక్ పెడతానికి ఏం జరగబోతుందో అన్న విషయాన్ని ఎవరికీ తెలియకుండా ఈరోజు సాయంత్రం WildCardEntries అనే ఒక తుఫాన్ కోసం క్రియేట్ చేయబోయే ఒక టీఆర్పీస్ కోసం, ఆ ఈవెంట్ని సక్సెస్ చేయడం కోసం, అలానే ఆడియన్స్కి ఒక సర్ప్రైజ్ సడన్ షాక్ ఇవ్వడం కోసం ఇంకేదన్నా ప్లాన్ చేస్తారా? ఆల్మోస్ట్ బిగ్ బాస్ బజ్ కూడా ఇంటర్వ్యూ అయిపోయింది శివాజీ గారితో. శ్రీజ హౌస్ దాటి బయట అడుగు పెట్టేసిందనే వార్తలు కూడా వస్తున్న తరుణంలో ఇంకా శ్రీజ ఎలిమినేషన్ మీద సందేహాలు ఉండటం అన్నది బిగ్ బాస్ చేసుకున్న ప్లాన్. సో ఇంత పెద్ద డిబేట్ జరగడానికి కూడా బిగ్ బాస్ బీబీ టీం గట్టిగానే ప్లాన్ చేసిందా, లేదు రియల్గానే ఒక సర్ప్రైజ్ అంటే బిగ్ బాస్ సీజన్ 9లో ఇది రణరంగం, ఊహలకు అందనిది, అంచనాలకు దొరకనది, ఇప్పుడు దాకా జరిగిన బిగ్ బాస్ థీమ్కి వ్యతిరేకంగా ఉండే చాలా చాలా ఇందులో ఉన్నాయి అనే ఒక విషయాన్ని పాస్ చేయడానికి ఈరోజు ఎలిమినేషన్ని ఓటింగ్ ద్వారా కాకుండా ఇంకొక వేలో కూడా ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది టీంలో, బీబీ టీంలో. అంటే హౌస్లో ఉన్న వాళ్ళ యొక్క హెల్ప్ కూడా కావాలి హౌస్ నుంచి బయటకు రావడానికి. సో ఓటింగే ఇంపార్టెంట్. బిగ్ బాస్ థీమ్ అనేది ఆడియన్స్ యొక్క ఓటింగ్ మీద ఆధారపడి ఉంది ఎలిమినేషన్ అని గట్టిగా చెప్పిన ఈ బీబీ టీం, ఇప్పుడు నడిచిన బిగ్ బాస్ థీమ్ ఇప్పుడు నుంచి హౌస్ ఆడియన్సే కాదు, అప్పుడప్పుడు హౌస్ మేట్స్ యొక్క సపోర్ట్ కూడా కొన్ని టాస్కులు కూడా నిర్ణయిస్తాయి అని ఇతను ఒక సరికొత్త థీమ్ని, ఒక సరికొత్త రూల్ని ఆడియన్స్కి పరిచయం చేస్తూ ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని తాపత్రయపడుతుందా? లేదు, ఇప్పటికీ బిగ్ బాస్లో ఎన్ని రకాల మార్పులు వచ్చినా అల్టిమేట్ సుప్రీం పవర్ ఆడియన్స్కే ఉంది, ఆడియన్స్ ఓటే శిరోధార్యమని ఈ ఎలిమినేషన్ని ఇంకేదైనా సర్ప్రైజ్గా మనం ప్లాన్ చేశారా? ఇంతకేమనుకుంటున్నారు? ఈ బంధం కాపాడడం కోసమేనా? ఇంతకే బంధాలకి వద్దు, బంధాలు వద్దు అంటున్న బిగ్ బాస్ మరి ఈ బంధానికి బీజిఎం వేశాడు కదా. సో మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేశారు, ఒక జెన్యూన్ రిలేషన్ కనపడింది. అదేవిధంగా ఫ్లోరా, Tanuja ఎవరైతే సంజన వాళ్ళ మధ్య కూడా మంచి రిలేషన్. ఫస్ట్లో వాళ్ళిద్దరి మధ్య చాలా గొడవలైనవి, చాలా వీక్స్ వాళ్ళ మధ్య ఒక డిస్ప్యూట్ వచ్చింది. అలాంటి వాళ్ళు దగ్గరయ్యారు. అదే బంధంలో ఉన్న విలువ. ఒక రోజుతోనో, ఒక్క మాటతోనో, ఒక మొదటి అభిప్రాయంతోనో మనిషిని జడ్జి చేయడం చాలా కష్టం. అన్నం మెతుకులు, అన్నం ఉడికిందా లేదా అన్నది ఒక మెతుకు పెట్టుకుంటే సరిపోతుంది అంటున్నారు. కానీ మనిషిని అర్థం చేసుకోవాలంటే ఒక రోజు కాదు, ఒక మాట కాదు, ఒక చిన్న ట్రావెల్ కాదు, జీవితం అంతా ప్రయాణం చేయాలి, జీవితం అంతా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, లెక్కలేనన్ని మాటలు వినాలి. ఫార్మాలిటీగానో అలాగే మెచ్యూర్డ్గానో సెటిల్డ్గానో మనం మాట్లాడుకుంటే మనిషి మీద ఒక అభిప్రాయం అనేది ఒక జెన్యున్గా వస్తుంది. కానీ వాళ్ళ లోతుల్లో, వాళ్ళ మాటల్లో లోతుల్లో చూస్తే తప్ప, వాళ్ళకి దగ్గరగా వెళ్తే తప్ప, వాళ్ళ ఎమోషన్ని మనల్ని తాకితే తప్ప ఆ నిజమైన మనస్తత్వం ఏంటి, ఆ నిజమైన వ్యక్తి అనేది ఎవరు అన్నది మనకి తెలుస్తుంది. సో మనుషులు, మనం మనుషులం, మనుషులు బావా అంటే దేవుడు ఆడిస్తున్న ఈ శరీరాలు చాలా ఒకరికొకరికి మధ్యలో ఉన్న, అంటే మనిషికి మనిషి మీద ఎంత ప్రభావం ఉంటుంది అన్నది బిగ్ బాస్ హౌస్లో ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా సరే ఆ వ్యక్తి సామాన్యుడా లేదు సెలబ్రిటీ ఆ సంబంధం లేకుండా ఆ వ్యక్తికి ఉన్న హార్ట్, అలానే ఆ మనిషికి ఉన్న ఆలోచన, తనలో ఉన్న ఒక ఎమోషన్ అన్నది చాలా ఈజీగా నేనున్నాను అని చెప్పే ఒక చిన్న తోడు ఆ పక్కన ఉన్న మనిషికి చాలా ఈజీగా కనెక్ట్ అవుతుంది. ఒక్కసారి ఎమోషనల్ కనెక్ట్ అయితే ఆ మనిషిని అర్థం చేసుకోవడం అన్నది చాలా జెన్యున్గా ఉంటుంది. సో ఇక్కడ కొంత కంటెంట్ కోసం క్రియేట్ చేసిన, కొంత అవసరం కొద్దీ అనుబంధాలు స్టార్ట్ అయినా, కొంత ముందుకు వెళ్ళే ప్రయత్నంలో ఒక కలిసి ముందుకు వెళ్ళాలనే ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్ళినా చివరికి వాళ్ళు మనుషులు. కన్ఫర్మ్గా ఇంటి నుండి దూరంగా, కుటుంబానికి దూరంగా వెళ్తున్న ఆ ప్రయాణంలో ఒక స్ట్రాటజీయో లెక్కలు వేసుకొని ముందుకు వెళ్తున్న అడుగులు ఆటోమేటిక్గా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మనుషులుగా దగ్గరయ్యి ఆట ఆడే క్రమంలోనే అనుబంధాలు పెరుగుతూ ఉంటాయి. చూద్దాం మరి ఈ బీబీ టీంలో ఇలాంటి అనుబంధాలు హౌస్ లోపలే ఉంటాయా, హౌస్ దాటి బయటకు కూడా వస్తాయా? క్వైట్ న్యాచురల్, తర్వాత మళ్ళీ ఎవరి జీవితాలు వాళ్ళవే. ఏదేమైనా ఒక రియల్ ఎమోషన్స్ అనేవి కన్ఫర్మ్గా ఫామ్ అవుతాయి. మరి ఈ బంధాల్ని బిగ్ బాస్ ఎలా ఉపయోగించుకుంటున్నాడు? సో బిగ్ బాస్ ఏదో చిన్న గేమ్ ఆడుతున్నాడు. ఆ బిగ్ బాస్ గేమ్లో ఎవరు పావుగా బలైపోతున్నారు అన్నది ఈ రోజు సాయంత్రానికి మనకు క్లారిటీ వస్తుంది. మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.